హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఇంట్లో బ్రెడ్, సగ్గుబియ్యం ఈ రెండు ఉంటే చాలండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన స్నాక్ రెడీ అయిపోతుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world, like share subscribe అండి. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని, నేను ఏదైనానండి నా వీడియోస్ చూస్తే నేను క్వాంటిటీకి తగ్గట్టు, అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే దానికి తగ్గట్టు చేసుకోవటం, ఎందుకు ఎక్స్ట్రా అనేసి ఒక టూ గ్లాసెస్, చిన్న గ్లాసులు రెండు గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నాను. వాటిని నాలుగు గంటలు నానబెట్టి మళ్ళీ స్ట్రైన్ చేసుకొని వాటర్ లేకుండా చేసేసుకున్నాను. ఇప్పుడైతే నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని స్ట్రైన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. మా పిల్లలు తినరని నేను వేసుకోలేదు, అందుకే చెప్తున్నాను ముందే. యాక్చువల్గా అయితే పచ్చిమిర్చి వేసుకుంటారు. ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా. ఇప్పుడు ఆ బౌల్ పక్కన పెట్టేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, బ్రెడ్ని మనం వాటర్లో తడిపేసి మన బ్రెడ్ని అలా వేసుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న one glass and half glass సగ్గుబియ్యం తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ టూ గ్లాసెస్ అనుకోండి. ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మొత్తం చేత్తోనే కలుపుకుందాము. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనకి ఏదన్నా చిన్న చిన్న కట్లెట్స్ ఉంటాయి చూడండి, సగ్గుబియ్యం కట్లెట్స్, అలా చేసుకుందాము. ఇంకా అవసరము అనిపిస్తే ఒక బ్రెడ్ మళ్ళీ తడిపి పెట్టేసుకుందాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదండి. చూడండి, నాకైతే ఒకటి వన్ అండ్ హాఫ్ పట్టిందండి. మళ్ళీ కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇదనమాట. మనకి కట్లెట్స్ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి చూడండి అలా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన పిండిని మొత్తం నేను ఈ విధంగా చేసుకుంటూ సైడ్ అయితే బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను. బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వకూడదు, మరీ కాకుండా ఉండకూడదు. యావరేజ్గా కాగితే అసలు లోపల నుంచి కుక్ అయ్యి కట్లెట్ చాలా చక్కగా ఉంటుంది అనమాట. వీటిని ఒక రెండు నిమిషాలకే మనం బాగా తిప్పేసుకోవచ్చు. చూడండి, ముందుగా చేసుకున్న కట్లెట్స్ని ఈ విధంగా చేసుకొని చూడండి, ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామనుకోండి, ఒక రెండు నిమిషాలకే కలర్ చూపిస్తాను మీకు. చూడండి, మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఒక రెండు నిమిషాలు అలా ఒకసారి మళ్ళీ ఒకసారి అడుగంటకుండా అలా తిప్పేసుకున్న తర్వాత ఎక్కువ టైం పట్టదండి, రెండు నిమిషాలు. ఇంకొకటి గమనించుకోండి, సగ్గుబియ్యం బాగా నానాలి, లేకపోతే పేలుతుంటాయి, పేలుతాయి, ఖచ్చితంగా పేలుతాయి. మ్యాక్సి మినిమం త్రీ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. చూడండి, అంతే అండి. ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇందాక చూపించినలాగే మిగతాయి కూడా నేను కలుపుకునే మొత్తం సగ్గుబియ్యం కట్లెట్స్ అన్నీ ఇలా విధంగా చేసేసుకున్నాను. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు సాస్, వీటికి మంచి కాంబినేషన్ ఏంది అని అంటే ఈ టమాటా సాస్తో కాంబినేషన్లో అద్దరిపోయిద్ది అనమాట. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. బాయ్ బాయ్ అండి.